నమస్కారం మిత్రులారా, ఈ వీడియోలో కార్తీక మాసంలో వచ్చే sankatahara chaturthi ఎందుకు ప్రత్యేకమో మరియు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చే నాలుగో రోజు వినాయకుడికి అత్యంత ప్రీతికరమైన రోజే sankatahara chaturthi. ఇది కార్తీక మాసంలో రావడం వల్ల దీని శక్తి, ఫలితం అనేక రెట్లు పెరుగుతుంది. ఈ వ్రతం వల్ల జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు, కష్టాలు, సంకటాలు తొలగిపోయి కార్యజయం, సంతోషం కలుగుతాయి. ఈ మాసంలో శివకేశవులతో పాటు వారి కుమారుడైన వినాయకుడిని పూజించడం వలన ముక్తి మార్గం సుగమం అవుతుంది. కార్తీకంలో గణదీప మహాగణపతిని శివపీఠంపై పూజిస్తారు. ఇప్పుడు వ్రత విధానం తెలుసుకుందాం, జాగ్రత్తగా వినండి. మొదటిది ఉపవాసం చేయడం. సూర్యోదయం నుండి సాయంత్రం చంద్రోదయం వరకు ఉపవాసం ఉండాలి. ఆరోగ్యం సహకరించని వారు అల్పాహారం కూడా తీసుకోవచ్చు. ఉదయం తలస్నానం చేసి సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత మరోసారి స్నానం చేసి పూజకు సిద్ధమవ్వాలి. రెండవది ముడుపు కట్టడం. మనసులోని కోరిక తలుచుకొని ఎర్రని వస్త్రంలో మూడు గుప్పెళ్ల బియ్యం, తమలపాకు, ఖర్జూరాలు, దక్షిణ పెట్టి ముడుపు కట్టి వినాయకుడి ముందు ఉంచాలి. ఇప్పుడు పూజా విధానము, దాని యొక్క మంత్రం తెలుసుకుందాం. ముందుగా గణపతిని మరియు గౌరమ్మను పసుపుతో ప్రతిష్ఠించి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. ఇది మాత్రం మర్చిపోకండి. వినాయకుడికి అత్యంత ఇష్టమైన గరికతో మాత్రం పూజించాలి. ఇప్పుడు చెప్పే శ్లోకాన్ని ఏడు సార్లు చదువుతూ చంద్రునికి అర్ఘ్యం ఇవ్వాలి. ఆ శ్లోకం: లంబోదరం నమస్తుభ్యం సతతం మోదకప్రియ సంకటం హరమే దేవ గృహాణార్ఘ్యం నమోస్తుతే. ఈరోజు సంకష్ట నాశన గణేశ స్తోత్రం లేదా సంకష్టహర చతుర్థి వ్రత కథను చదవాలి. రాత్రి చంద్రోదయం తర్వాత చంద్రుడికి, చతుర్థి దేవతకు అర్ఘ్యం ఇచ్చి నమస్కరించాలి. వీలైతే ఇంట్లో గాని లేదా గణపతి ఆలయానికి వెళ్ళి ఇరవై ఒక్క మార్లు ప్రదక్షిణలు చేయాలి. నైవేద్య సమర్పణ. వినాయకుడికి ఉండ్రాళ్ళు, మోదకాలు, నువ్వుల ఉండలు లేదా కనీసం బెల్లం తప్పకుండా నైవేద్యంగా పెట్టాలి. చివరగా వ్రత సమాప్తి ఎలా చేయాలనో తెలుసుకుందాం. చంద్రదర్శనం లేదా పూజ పూర్తయ్యాక ముడుపు కట్టిన బియ్యంతో చేసిన పొంగలిని ప్రసాదంగా స్వీకరించి ఉపవాసం విరమించాలి. ఒక చిన్న విన్నపం, గణపతికి పూజను ప్రొద్దున మరియు సాయంత్రం కూడా చేసుకోవచ్చు. ఓం గం గణపతియే నమః.
ధన్యవాదములు మిత్రులారా. దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.